Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Budget collections వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా 5000 అబోవ్ రేంజ్ ఉండే khadi georgette sarees collection share చేస్తున్నాము. చిన్న మిస్టేక్ వల్ల మీకు తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. మీరు మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా చాలా లెస్ ప్రైస్లో ఉంటుంది. అండ్ మీరు ఇవి బయట షోరూమ్స్లో చెక్ చేసినట్లయితే చాలా ప్రైస్ ఉంటాయండి. 6000, 7000, 8000 రేంజ్ వరకు ఉండే శారీస్ కలెక్షన్ అనమాట. Single శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక మీరు చూడాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. లేదు అంటే డిస్క్రిప్షన్లో YouTube channel link కూడా ఇచ్చానండి. మీరు ఆ లింక్ కనుక క్లిక్ చేశారంటే డైరెక్ట్ వాళ్ళ ఛానల్ విజిట్ చేసేయచ్చు. సో అక్కడ కూడా మీకు వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటారు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతకుముందు కూడా మనం 3 వీడియోస్ షేర్ చేసాము. మంచి కలెక్షన్ అండి. క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒక్కసారి అప్రోచ్ అవ్వండి. తన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా షేర్ చేసేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
హాయ్ అండి, welcome to budget collections. So మన దగ్గర ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయండి. ఇవన్నీ మిస్టేక్ misprint శారీస్ ఉంటాయి. డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు. కడ్డీ జార్జెట్స్, రంకాట్స్, డోలా, పొజిషన్ ప్రింట్స్, ఇట్లా different different types of sarees అన్నీ ఉంటాయి. సో మార్కెట్లో ప్రైజెస్ అయితే చాలా చాలా ప్రైజే ఉన్నాయండి. జస్ట్ ప్రింట్ మిస్ అయ్యి పడిపోవడం వల్ల, వీవ్ మిస్టేక్ వల్ల మన ప్రైస్ అనేది చాలా డ్రాప్ అవుతుంది. సో ఈ వీడియోలో వచ్చేసి నేను కడ్డీ జార్జెట్స్ చూపిస్తున్నానండి. కడ్డీ జార్జెట్స్ అండ్ పైతానీ శారీస్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మనం బయట 10,000, 5,000, 6,000 అలా పెట్టి తీసుకునే వాళ్ళు ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకోవడంలో కొంచెం మనీ సేవ్ అవుతుంది కదా. సో స్టాక్ అయితే ఫుల్ ఆఫ్ స్టాక్ ఉందండి. ఇది వచ్చేసి కడ్డీ జార్జెట్స్. కడ్డీ జార్జెట్స్లో లావెండర్ కలర్ అండి. దీని మీద సిల్వర్ శారీ వీవింగ్తో ఆల్ ఓవర్ శారీ టైప్ ఈ డిజైన్తో వచ్చింది. స్టాక్ అనేది చాలా ఉందండి. వీడియో పెట్టగానే స్టాక్ కూడా క్లియర్ అయిపోతుంది. సో తొందరగా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి కడ్డీ జార్జెట్స్ అండి. వీటి ప్రైస్ 7,000, 6,000 అబోవ్ ఉంటాయి షాపింగ్ మాల్స్లో అయితే. ఇంకా బొటిక్స్లో అయితే 10,000 ఉంటాయి. ఇలా ఈ టైప్ ఆఫ్ శారీస్కి మనం కట్ వర్క్ డిజైన్ అయినా లేస్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇది లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్లో పళ్ళు అనేది ఈ విధంగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఈ టైప్ ఆఫ్ డిజైన్తో ఇచ్చేశారు. బ్లౌజ్ అనేది బాగుందండి, చాలా బాగుంది. హ్యాండ్స్కి ఆ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2099 అండి. దీని ప్రైస్ 2099, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది గ్రీన్ అండి. Green colour sari with gold colour వీవింగ్తో వచ్చింది. చాలా బాగుందండి. ఈ టైప్ ఆఫ్ శారీ కూడా చాలా షైనీగా ఉంది. సెలబ్రిటీ టైప్ ఆఫ్ శారీస్ అండి ఇవన్నీ. సెలబ్రిటీ టైప్ ఆఫ్ శారీస్. వాళ్ళు ఈ టైప్ ఆఫ్ శారీస్ని కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఎందుకంటే లుక్ అనేది డీసెంట్గా ఉంటుంది. పార్టీ వేర్ శారీస్ ఆ టైప్ ఆఫ్ డిజైన్ లాగా అనిపిస్తుంది. సో వాళ్ళందరికీ కొంచెం ఇలా డీసెంట్గా లుక్ కొంచెం హెవీగా కనిపించడానికి ఈ టైప్ ఆఫ్ శారీస్ని యూజ్ చేస్తారు. సో మనకి కొంచెం ప్రింట్ అలా మిస్ అవ్వడం పడిపోవడం వల్ల, వీవింగ్ పోవడం వల్ల మనకి అంత తక్కువలో వచ్చేస్తున్నాయి ప్రైజెస్ అనేది. తొందరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి blue, sky blue ఉంటుంది. సిల్వర్ వీవింగ్తో ఆల్ ఓవర్ ఇచ్చేసారు. బొటీస్ ఇచ్చారండి. పళ్ళు, బ్లౌజ్ అనేది బ్రొకెట్ వస్తుంది. ఇది వచ్చేసి ఆనియన్ కలర్ ఉంది కదా, ఆ కలర్లో ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి బ్రొకెట్ బ్లౌజ్. శారీ అనేది చాలా బాగుందండి. ఇలా వీవింగ్ డిజైన్తో చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 2099. మనం 7000 పెట్టి ఒక శారీ తీసుకోవాలంటే ఇంపాసిబుల్. సో అంత పెట్టి కొనే బదులు ఈ టైప్ ఆఫ్ శారీస్ని తీసుకో, ఒక 3-4 శారీస్ వచ్చేస్తాయి కదండి అంత బడ్జెట్లో. ఇది వచ్చి పింక్ అండి. పింక్కి మనకు బ్రొకెట్ బ్లౌజ్ అండ్ డాట్స్తో శారీ అంతా ఇచ్చేసారు. అండ్ పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. శారీ వచ్చి ఇట్లా చాలా బాగుందండి. ఈ శారీ కూడా చాలా హైలైట్గా ఉంది. సిల్వర్ వీవింగ్తో ఇచ్చారు. మీరు కాంట్రాస్ట్లో బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం డీసెంట్గా కావాలంటే సేమ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి పికాక్ బ్లూ. పికాక్ బ్లూకి సిల్వర్ జరీ చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు వస్తుందండి. ఇది this is the sari. Sari అనేది ఈ విధంగా ఓవరాల్గా శారీ అనేది ఈ విధంగా ఉంది. ఇది కూడా ఆనియన్ కలర్లో ఇచ్చారు. డార్క్ కలర్లో ఉంది. And this is the border, small border. పైన కింద మనకి స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. శారీ అనేది ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ ఆ టైప్ ఆఫ్ డిజైన్తో వచ్చేసిందండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. This is the blouse. Saris అనేవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సో అందరికీ తెలియాలని మేము ఇలా వీడియో అనేది చేస్తున్నాము. సో డిస్క్రిప్షన్లో మా ఛానల్ లింక్ ఉంటుంది, వాట్సాప్ లింక్ ఉంటుంది. సో క్లిక్ చేయండి, దాని మీద సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి గోల్డ్ కలర్ జరీతో చాలా బాగుందండి ఈ శారీ కూడా. దీని ప్రైస్ కూడా 2099. అన్ని శారీస్ ప్రైస్ అనేది 2099 ఉంటుంది. Khadi georgette price. All over India free shipping ఉంటుందండి. ఇది పర్పుల్కి గోల్డ్ కలర్ వీవింగ్ ఇవ్వడం వల్ల శారీ చాలా బాగుంది. This is the blouse. Blouse అనేది ఈ విధంగా ఉంది. చాలా బాగున్నాయండి శారీస్. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. And no returns, no exchanges కూడా. This is blue అండి. బ్లూ, డార్క్ బ్లూ కలర్ ఉంటుంది. అండ్ గోల్డ్ కలర్ వీవింగ్తో శారీ అనేది ఈ విధంగా ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంది.
వీటిలో ఇంకా స్టాక్ అనేది చాలా ఉందండి. మీకు నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇది ఓపెన్ చేయకుండా చూపిస్తానండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి ఇది కూడా లైట్ పర్పుల్ కలర్లో ఉంది. ఇది వచ్చి గ్రీన్, రెడ్, ఎల్లో అండి. ఎల్లో కలర్కి ఇలా సిల్వర్ వీవింగ్తో ఇచ్చేసారు శారీ. పింక్, ఇలా చాలా ఉందండి స్టాక్. ఇదే కాదు, నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్కి గోల్డ్ కలర్ వీవింగ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది పర్పుల్, లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ ఇది కూడా మంచి ట్రెండింగ్ ఉంది శారీ. కలర్ అనేది మంచి ట్రెండింగ్ ఉంది. ఇది పర్పుల్, పర్పుల్కి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ ఇచ్చారు. ఇది వచ్చి పీకాక్ బ్లూ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి పైతానీ డిజైన్లో ఇచ్చారండి. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, మెటీరియల్ అయితే సూపర్గా ఉందండి. లైట్ వెయిట్ ఉంటుంది. జస్ట్ 1000 రూపీస్ అండి. 999 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. దీనికి మాత్రం ఈ శారీస్కి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 999 అండి ప్రైస్. ఇవి కూడా 3-4 thousand, 3000 above ఉంటాయి ఈజీగా. సో చిన్న ప్రాబ్లమేనండి, మనం అంత పెట్టి తీసుకునే బదులు దాంట్లో 25% మనకు ఒకసారి వచ్చేస్తుంది కదా. పైతానీ డిజైన్ వస్తుంది, మొత్తం వీవింగ్ అండి, అది ప్రింట్ కాదు. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా డీసెంట్గా ఉంది. శారీ మీద చిన్న చిన్న బొటీస్ ఇచ్చారు, అవన్నీ కూడా వీవింగేనండి, ప్రింట్ కాదు. చాలా బాగుంది sari. Paithani type of design saris, light weight ఉన్నాయి, లుక్ కూడా డీసెంట్ లుక్, చాలా బాగుంది. ఇది కూడా సేమ్. ఇది ఇంకా నేను మా ఛానల్లో వీడియో అప్లోడ్ చేయలేదు, నేను వీడియో చేస్తానండి. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి ఈ విధంగా ఇచ్చారు పైతానీ డిజైన్. ఇవే కాదు, జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను శారీస్, టైప్ ఆఫ్ శారీస్ అని. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీరు విజిట్ అవ్వాలంటే మాది హైదరాబాద్ అండి. హైదరాబాద్లో మీరు అంటే బుకింగ్, that means call చేసి విజిట్ అవ్వచ్చండి. అంటే అపాయింట్మెంట్ బేస్ మీద ఉంటుంది. ఇది ఒక కలర్. ఇలా చాలా టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్ ఉందండి. నేను వీడియోలో మీకు కొంచెమే చూపిస్తున్నాను. కడ్డీ జార్జెట్స్, డోలా, రంగ్ కార్డ్స్, ఇలా కథాన్స్, చాలా టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి మా దగ్గర. So thanks for watching.